Hi friends, Kala vlogsలో ఈరోజు సింపుల్ అండ్ టేస్టీగా ఉండే గ్రేవీ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక కప్పు జీడిపప్పులు నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పొడువుగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని గుడ్లకు ఇలా ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు నూనె వేడైన తర్వాత అందులో పసుపు, ఉప్పు, కారం వేసుకొని వేయించుకొని ఒక నిమిషం పాటు పొట్టు తీసుకున్న ఘాట్లు పెట్టుకున్న కోడిగుడ్లను కూడా ఇందులో వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఎగ్స్ని తీసుకొని ఒక ప్లేట్లో ఉంచుకోవాలి. ఉంచుకున్న బ్రౌన్ ఆనియన్స్, అందులో కొత్తిమీర, పెట్టుకున్న జీడిపప్పుని కూడా ఒక హాఫ్ కప్ పెరుగు వేసుకొని మిక్సీ వేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి అందులో మసాలా దినుసులు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక ఇందులో మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. అలాగే ఇందులో 1 టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని లో ఫ్లేమ్లో ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. నూనె పైకి తేలేంత వరకు ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీ అంత దగ్గరగా ఉడికిన తర్వాత ఇందులో గ్రేవీకి సరిపడా నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. 1 టీ స్పూన్ జీరా పౌడర్ కూడా వేసుకొని మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని మరి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఈ మిశ్రమం అంత దగ్గరగా ఉడుకుతున్నప్పుడు ఇందులో ఉడికింది ఆల్రెడీ వేయించి పెట్టుకున్న గుడ్లను కూడా ఇందులో వేసి మూత పెట్టి మరొక 6 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ మిశ్రమం అంతా దగ్గరగా అయిన తర్వాత ఇందులో చివరిగా గరం మసాలా, కసూరి మేతి కూడా వేసుకుని మరొక నిమిషం పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో ఈజీ అండ్ టేస్టీగా ఉండే గ్రేవీ కర్రీ రెడీ. ఈ కర్రీని రైస్లో కానీ చపాతీలో కానీ సర్వ్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.